నిజ జీవితం కేవలం పుస్తకాల్లో మాత్రమే ఉండదని, నిత్య జీవితంలో మనం ఆచరించే పద్ధతుల్లో కూడా ఉంటుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. జీవితంలో తల్లిదండ్రులు, గురువులు, చదివిన స్కూలును ఎప్పుడూ మర్చిపోవద్దన్నారు. టీచర్లను ఎప్పుడూ మనసులో కూడా తిట్టుకోవద్దని, వారు మనం బాగా చదువుకొని జీవితంలో పైకి రావాలని వారు కోరుకుంటారన్నారు. సిద్దిపేట పట్టణంలో విద్యార్థులు భద్రంగా ఉండాలి, భవిష్యత్తులో ఎదగాలి అనే అంశంపై నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, విద్యార్థులు విద్యార్థులకు పాఠాలు బోధించడం అంటే కేవలం సబ్జెక్టు చెప్పడం కాదన్నారు. సబ్జెక్టు చెప్తే కేవలం మార్కులు మాత్రమే వస్తాయని, దాంతోపాటు జీవిత పాఠాలు కూడా చెప్పాలని మహాత్మా గాంధీ స్వయంగా చెప్పారని గుర్తు చేశారు. విద్యార్థులు ఎంత ఎదిగితే ఉపాధ్యాయులు అంత ఉప్పొంగుతారని, మాకంటే మా శిష్యులు ఉన్నత స్థానంలో ఉండాలని ఆశపడతారన్నారు. మన మంచిని కోరే టీచర్లకు మనం గౌరవం ఇవ్వాలన్నారు. విద్యార్థులు వేసవి సెలవుల్లో మొబైల్లో గేమ్స్ ఆడుకుంటూ రీల్స్ చూస్తూ సమయాన్ని దుర్వినియోగం చేయవద్దన్నారు హరీష్ రావు.
కోమటి చెరువు సైడ్ వెళ్ళండి, స్విమ్మింగ్ పూల్ వెళ్ళండి. We have very good stadium. అక్కడ మాకు క్రికెట్ ఉంది, వాలీబాల్ ఉంది, ఫుట్బాల్ ఉంది, బాస్కెట్బాల్ ఉంది. మీరు ఏదైనా గేమ్స్ ఆడొచ్చు. Go to stadium and try to play games. Morning running చేయండి. సో అట్లా మీరు physical activity either in the morning or in the evenings. Day time అంతా కూడా బుక్ రీడింగ్ మీద, చెస్ లాంటి గేమ్స్, ఇండోర్ గేమ్స్, గ్రాండ్ పేరెంట్స్తో టైం స్పెండ్ చేయండి. అమ్మా నాన్న చెప్పిన మాట వినండి. అమ్మా నాన్న చెప్తే ఏమవుతుంది? వాళ్ళ మాట వింటే మీరు జీవితం అంతా తలెత్తుకొని బతుకుతారు. వినలేదనుకో లైఫ్లో తల దించుకొని బతకాల్సి వస్తుంది. తల ఎత్తుకొని బతకాలంటే అమ్మా నాన్న చెప్పినట్టు వినండి. తల దించుకొని బతకాలి అంటే వాళ్ళ మాట వినొద్దు. అందరు కూడా మంచి బుక్స్ దొరుకుతాయి, లిసన్, బుక్స్ దొరుకుతాయి. లేదా you can exchange, friends can exchange each other. నీ దగ్గర ఒక బుక్ ఉంది, after you read give it to your friend and collect another book from your friend. రోజు ఒక ఇరవై పేజీలు, రోజు ఒక ముప్పై పేజీలు బుక్ చదవండి, అది మీ నాలెడ్జ్ని పెంచుతుంది. ఇంకొక భయం ఉంది నాకు, తెలుగు మాట్లాడుతున్నారు కానీ తెలుగు చదవడం రావడం లేదు. మాతృభాషను మర్చిపోకండి. మీ ఇంటికి పేపర్ వస్తుంది, కొద్దిసేపు పేపర్ చదవండి పొద్దున్నే. Just try to read the newspaper. ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నాను తెలుగు చదవడం రావడం లేదు. అది మాతృభాషను మర్చిపోవద్దు దయచేసి. తప్పకుండా తెలుగు చదవడానికి సమ్మర్ హాలిడేస్లో అమ్మ సపోర్ట్ తీసుకోండి, అవసరమైతే నాన్న సపోర్ట్ తీసుకోండి. ఇంటికి మీకు న్యూస్ పేపర్ వస్తుంది కనుక ఆ న్యూస్ పేపర్ కూడా కొద్దిసేపు ఒక పదిహేను నిమిషాలు ఒక అరగంట చదివి తెలుగు భాషను కూడా నేర్చుకోండి, తెలుగు చదవడం నేర్చుకోండి.
సిద్దిపేట పట్టణంలోని విపంచి కళానిలయంలో కిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ పరీక్ష వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు హాజరై మాట్లాడారు. ఇతర దేశాల కంటే మన దేశంలోనే క్యాన్సర్ విస్తృతి ఎక్కువగా ఉందన్నారు. ప్రతి పది మంది పేషెంట్లను పరీక్షిస్తే ఇద్దరు ముగ్గురికి క్యాన్సర్ ఉంటుందని చెప్పారు. వైద్య రంగంలో మనం ఎన్నో విజయాలు సాధించినప్పటికీ క్యాన్సర్ను మాత్రం పూర్తిగా జయించలేకపోయామన్నారు. క్యాన్సర్ వ్యాధి పేషెంట్లతో పాటు అటెండెంట్లను కూడా బాధపెడుతుందని, కుటుంబాలను సైతం చిన్నాభిన్నం చేస్తుందన్నారు హరీష్ రావు. క్యాన్సర్ను ఎర్లీ స్క్రీనింగ్తో గుర్తిస్తే తొలి దశలోనే నివారించవచ్చని, అందుకే మధ్య వయసు వచ్చిన వారందరూ తప్పనిసరిగా తరచూ పరీక్షలు చేయించుకున్నట్లయితే ముందస్తుగానే వ్యాధులను గుర్తించి మనల్ని మనం కాపాడుకోవచ్చన్నారు. ప్రతి మండల కేంద్రంలో ఇలాంటి క్యాన్సర్ పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని, ఇందుకోసం తన వంతు సహాయ సహకారాలు అందిస్తానన్నారు Harish Rao.
Costly disease and long disease, దాని పర్మనెంట్ హార్ట్ ఇవాళ రేపు ఏమైపోయిందంటే ఓ రెండు స్టంట్లు పడితే మళ్ళీ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే పదేళ్ళ దాకా డోకా లేదు. ఓ బైపాస్ సర్జరీ అయిందంటే సరే కొద్దిగా జాగ్రత్తగా ఉంటే ఓ పది ఇరవై ఏళ్ళ దాకా మళ్ళీ వెనకకు చూడాల్సిన అవసరం లేదు. క్యాన్సర్ ఏమో అట్లా లేదు. క్యాన్సర్ మనకు ఒకటే ఒక మార్గం ఏంటంటే ఎర్లీ డిటెక్షన్. మనము మిడిల్ ఏజ్ వచ్చినటువంటి వాళ్ళు, మధ్య వయసులో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా every two years health checkup చేసుకోవాలి. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా తప్పకుండా హెల్త్ చెకప్ చేసుకుంటే ఏమైందంటే ఎర్లీ స్క్రీనింగ్ క్యాన్సర్ను కానీ మొదటి దశలో గుర్తించగలిగితే మనం కాపాడుకోవచ్చు. కానీ అది స్టేజ్ దాటిన తర్వాత గుర్తిస్తే నిన్ను కాపాడడం కష్టం, నీ కుటుంబాన్ని కూడా చాలా ఇబ్బందుల్లో పడతా ఉంటుంది. అందులో మనం నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేటువంటిది మిడిల్ ఏజ్ వచ్చినటువంటి వాళ్ళు of course not only cancer, full health checkup చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు కిమ్స్ ఆసుపత్రి వాళ్ళు ఎంతో సహృదయంతో వాళ్ళ ఎక్విప్మెంట్ అంతా ఆల్ the way ఇక్కడికి తీసుకొచ్చి అది బస్లోనే మెమోగ్రఫీ కానీ చేయాల్సినటువంటి ఎక్స్రే కానీ అన్ని పరీక్షలు చేసే విధంగా సీనియర్ డాక్టర్స్, ఎక్స్పర్ట్ డాక్టర్స్ అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ను నిర్వహించినందుకు చాలా ధన్యవాదాలు. I should thank Shravan Kumar Reddy, ఎందుకంటే తాను ప్రత్యేకమైనటువంటి చొరవ చూపి ఈరోజు ఇక్కడికి వచ్చారు. దాదాపు కొన్ని వందల మంది ఈ టెస్ట్ చేసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని మరి కాపాడుకుంటా ఉన్నారు. కొంతమందికి స్క్రీనింగ్లో తేలుతా ఉంది. సో అట్లీస్ట్ వాళ్ళను మనం ఫర్దర్గా మంచి ట్రీట్మెంట్ ఇప్పించడానికి, ఫర్దర్గా వాళ్ళు తొందరగా చర్యలు తీసుకోవడానికి ఎంతగానో ఇలాంటి స్క్రీనింగ్స్ ఉపయోగపడతాయి. దీన్ని అందరు ఇట్లాంటి ఇట్లాంటి ఉచిత క్యాన్సర్ స్క్రీన్ను అందరు కూడా ఉపయోగించుకోవాలని భవిష్యత్తులో శ్రవణ్తో నా రిక్వెస్ట్ ఏంటంటే వీలైతే మండల్ హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేద్దాం, నంగునూరు హెడ్ క్వార్టర్స్, చిన్నకోడూరు హెడ్ క్వార్టర్స్లో కూడా ఏర్పాటు చేద్దాం.
మనం కూడా ఏదంటే కొంచెం ప్రజాప్రతినిధులు అనుకునే వాళ్ళం మహిళల్ని కానీ పురుషుల్ని కానీ మోటివేట్ చేసి ఇలాంటి స్క్రీనింగ్ క్యాంప్స్కి ఎక్కువ మంది వచ్చే విధంగా, వీటిని సద్వినియోగం చేసుకునే విధంగా ప్రజాప్రతినిధులు కూడా కృషి చేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కౌన్సిలర్స్ కానీ మున్సిపల్ బాడీ కానీ మనం ఎంత కృషి చేసి ఎంతమంది ప్రజలకు ఉపయోగించగలిగితే they feel that much happy.
Siddipet పట్టణంలో ఏర్పాటు చేసిన కార్మిక సంఘాల సదస్సుకు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కార్మికుల శ్రమ చెమట చుక్కలు లేకపోతే ఈ ప్రపంచమే నడవదని, అలాంటి ఈ కార్మికుల పట్ల కేంద్రం వైఖరి చాలా దుర్మార్గంగా ఉందన్నారు. యాభై శాతం మంది కార్మికులు అంగీకరిస్తేనే యూనియన్ పెట్టాలనే కార్మిక వ్యతిరేక నిబంధనలు పెట్టిందన్నారు. కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయమంటే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పట్టించుకోదన్నారు. ఇవాళ కార్మికులకు తమ పిల్లలకు ఫీజులు కట్టి చదివించాలన్నా, ఆరోగ్య పరిస్థితులు చూసుకోవాలన్నా కష్టంగా మారిందన్నారు.
ప్రజాధనాన్ని లూటీ చేసి అప్పులు తీసుకొని అప్పులు ఎగబెడితే బడా బాబులకు, బడా బడా పారిశ్రామికవేత్తలకు పదహారు లక్షల యాభై వేల కోట్లు మాఫీ చేసింది బీజేపీ ప్రభుత్వం. పదహారు లక్షల యాభై వేల కోట్లు. కార్మికులకు పదహారు వేల జీతం ఇవ్వమంటే వీళ్ళకి మనసు రాదు. కానీ బడా పారిశ్రామికవేత్తలకు పదహారు లక్షల యాభై వేల కోట్లు మాఫీ చేసిండు దాన్ని ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ ప్రధానమంత్రి. అరే రైతులకు రుణమాఫీ చేయమంటే మనసు రాదు. కార్మికుల పిల్లల్ని చదివించడానికో, కార్మికుల ఉద్యోగ భద్రత కల్పించడానికో, కార్మికులకు ఆరోగ్య భద్రత కల్పించడానికో, కార్మికులకు మరి వేతనాన్ని, కనీస వేతనాన్ని అమలు చేయడానికి ఈ బీజేపీ ప్రభుత్వానికి మనసు రాదు. కానీ కార్మికుల హక్కులను ఎట్లా కోత కొయ్యాలి, కార్మికుల బతుకులు ఎట్లా రోడ్డు మీదకి తేవాలి, శ్రమను ఎట్లా దోపిడీ చేయాలి అనే దాని మీద ప్రభుత్వం దృష్టి సారిస్తా ఉంది. ప్రభుత్వం బాధ్యత ఏంది? పేదవాడికి రెక్కాడితే డొక్కాడని వాడు, పొద్దున్నేస్తే చెమట చుక్కల్ని నమ్ముకున్నవాడు. మరి అలాంటి కార్మికులకు ఇవాళ ప్రభుత్వాలు అండగా ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇది నిజంగా చాలా బాధాకరం. అనేక నల్ల చట్టాలు, రైతులకు వ్యతిరేకంగా మూడు నల్ల చట్టాలు తెచ్చి రైతుల ఉసురు పోసుకున్నది ఇదే బీజేపీ పార్టీ. ఇలా కార్మికులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తెచ్చి కార్మికుల ఉసురు పోసుకునే ప్రయత్నం చేస్తా ఉంది. ఆనాడు దేశంలోని రైతులు ఢిల్లీ ముట్టడి పెట్టి దాదాపు ఏడాదికి పైగా పోరాడి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి రైతు వ్యతిరేక నల్ల చట్టాలను నిలిపివేసిన చరిత్ర ఈ దేశ రైతులకు ఉన్నది. అదేవిధంగా ఇలా కార్మిక సంఘాలు, ఒక బిఎంయు బీజేపీ సంఘం తప్ప ఈ దేశంలోని అన్ని కార్మిక సంఘాలు ఒక్కతాటి మీదకి వచ్చి కార్మికుల హక్కులకు ఒక గొంతుకై పోరాడడానికి ముందుకొచ్చారు.
ఎంత దూరమైనా పోరాడదాం, ఢిల్లీ దాకైనా పోదాం, కార్మికుల హక్కులు కాపాడుకుందాం. ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కార్మికులు. ఇంట్లో పిల్లల్ని చదివించాలంటే కష్టం. ఇలా స్కూల్ ఫీజులు ఎంత పెరిగినాయి. భార్యాభర్త పొద్దున్న దాకా కష్టం చేస్తే పిల్లల ఫీజులు కట్టడం కష్టం ఉన్నది. జీవితంలో ఒక ఇల్లు కట్టడం కష్టం ఉంది. తల్లికో తండ్రికో ఒక పెద్ద రోగం వస్తే మొత్తం మూడేళ్ల నాలుగేళ్ల శ్రమ అంతా కూడా ఒక రోగానికే పోతా ఉంది. మరి ఆ కుటుంబాలు ఎట్లా కోలుకోవాలి, ఎట్లా బాగుపడాలి? నీ ఈఎస్ఐ పనిచేయదా, నీ పిఎఫ్ రాదా, నీ ఈఎస్ఐ దవాఖాన్ల సగం మందికి కార్డులు లేవా. ఆ లేబర్ చట్టం పెట్టింది కానీ ఆ బిల్డింగ్ వర్కర్స్ డబ్బులు రాక, లేబర్ డిపార్ట్మెంట్ అవినీతి వల్ల పిఎఫ్ ఈఎస్ఐలో పనులు జరగక ఇలా కార్మికులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.